గత కొంతకాలంగా మన సమాజాన్ని వేధిస్తున్నటువంటి అంశాల్లో ఒకటి రీల్స్, మరొకటి ప్రాంక్స్. ముఖ్యంగా యువత ఈ రీల్స్ పేరిట అరుదైనటువంటి లొకేషన్స్కి వెళ్దామని చెప్పేసి వెళ్తారు. అక్కడ ప్రాణాపాయ పరిస్థితుల్లో చిక్కుకుంటారు, కొంతమంది చనిపోతారు. ఇంకొంతమంది ఇవే రీల్స్ బారిన పడి కొలాబరేషన్స్ అవి ఇవి చేసి తమ కాపురాలను కూడా కూల్ చేసుకుంటారు. మరి కొంతమంది ఆ రీల్స్ కింద నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని చెప్పేసి తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇక ప్రాంకుల పేరిట జరుగుతున్నటువంటి దారుణాలు అన్నీ ఇన్ని కావు. పైగా వాళ్ళు పెట్టేటటువంటి పేరు ఏంటంటే సోషల్ ఎక్స్పెరిమెంట్ అంట. వీళ్ళందరూ ఒక రకంగా సైకోలు. వీళ్ళని తీసుకువెళ్ళి లోపలేస్తే కానీ ఇవన్నీ సెట్ అవ్వవు. కొన్ని వేల మంది ఉన్నారు వీరంతా కూడా. ఒక రెండు వార్తలు చెప్తాను చూడండి. ఇటీవలి కాలంలో రీల్స్ పిచ్చి మరింత ఎక్కువైంది. చాలామంది సోషల్ మీడియాలో రీల్స్ చేస్తూ ఫుల్ ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ప్రమాదకర స్టంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. ముంబైలోని ఒక ఘటన ఏంటంటే, ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్ అన్వి కామ్దార్, 26 సంవత్సరాలు ఉంటాయి ఆమెకి. ఆమె తమ స్నేహితులతో రాయగఢ్లోని కుంభే అనే జలపాతానికి వెళ్ళారు. ఆ ప్రదేశంలో ఆమెకు రీల్స్ చేసి సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలనే ఆలోచన వచ్చింది. దీంతో ఆమె అక్కడ రీల్స్ చేసేందుకు లోయ అంచున నిలబడింది. కాలు జారిపోయి కింద పడిపోయింది. 300 అడుగుల లోయలో పడిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది 6 గంటల పాటు కష్టపడి అన్వీని కాపాడారు. కానీ ఆమెకు తీవ్ర గాయాలు కావడంతో హాస్పిటల్లో చేర్చిన కాసేపటికే మరణించారు. అన్వీకి సోషల్ మీడియాలో 2 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారంట. మరో వార్త చూడండి. ఇది ప్రాంక్ సంబంధించింది. సరదాగా చేసినటువంటి ప్రాంక్ చర్య ఓ మహిళ నిండు ప్రాణం బలి తీసుకున్నది. స్నేహితుడి పనికి 3 అంతస్తుల బిల్డింగ్ నుంచి కింద పడిపోయి ప్రాణాలు వదిలింది. ఈ షాకింగ్ ఘటన ముంబైలో మంగళవారం చోటు చేసుకున్నది. ముంబైకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న డోంబివాలీలోని గ్లోబ్ స్టేట్ భవనంలో నాగినాదేవి మంజీరామ్ అనే మహిళ క్లీనర్గా పనిచేస్తున్నది. నిన్న లాబీలోని బాల్కనీ గోడపై ఆమె కూర్చుని ఉంది. ఆ సమయంలో బంటి అనే వ్యక్తి సరదాగా కిందకు నెట్టేస్తున్నట్లుగా ప్రాంక్ చేద్దామని ప్రయత్నించాడు. అయితే ఈ ఘటనలో దురదృష్టవశాత్తు నాగినీదేవి పట్టుజారి కింద పడిపోయింది. ఈ ఘటనలో ఆమె ప్రాణాలు విడిచింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు కూడా అక్కడ సీసీటీవీ ఫుటేజీల్లో రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇది నిజంగానే ప్రాంకా లేకపోతే కావాలని ఆ స్నేహితుడు అనేవాడు తోసేశాడా అనేది కూడా రకరకాల అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ రీల్స్ పేరిట, ప్రాంక్స్ పేరిట జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గం అంతా కూడా ఆగాలి అంటే కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టాలా, కొంతమందికి కౌన్సిలింగ్ ఇవ్వాలా, ఈ పిచ్చిలో పడి విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకుంటున్న వారందరినీ కూడా జాగృతపరచాలా.